తిరుపతి జిల్లా గూడూరు పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక టవర్ క్లాక్ సెంటర్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే ప్లాస్టిక్ ను అమ్మకాలు చేయవద్దని వ్యాపారులకు సూచించారు. ఈ నెల ఇరవయో తేదీ వరకు వ్యాపారులకు అవకాశం ఇస్తున్నామని, ఆ తర్వాత ప్లాస్టిక్ అమ్మకాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడుస్తుందని అన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని ప్రజలు స్వచ్ఛందంగా ఆపివేయాలని అన్నారు. అనంతరం ప్లాస్టిక్ నిషేధంపై ప్రతిజ్ఞ చేయించి పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు municipal commissioner Venkateswarlu, D S P Geetha Kumari, T D P నాయకులు శీలం కిరణ్ కుమార్, పులిమి శ్రీనివాసులు, బిల్లు చెంచురామయ్య, రహీం, వాటంబేడు శివకుమార్, మయూరి, శ్యామ్ యాదవ్, వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, పాఠశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శుభ్రపరచటంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పించటానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ నేటి నుంచి ప్లాస్టిక్ వినియోగం మానివేస్తున్నామని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర.
ఈ కార్యక్రమం పెట్టి అందరూ అధికారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు మీకు కూడా దీనిపైన అవగాహన వచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మా మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా ఈ గూడూరులో ఏర్పాటు చేశారు. ఏదో మీటింగ్ వచ్చామా వెళ్ళిపోయామా అనేటువంటి పరిస్థితిలో ఉండద్దమ్మా. ఎందువల్లంటే ఈ ప్లాస్టిక్ గురించి గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా నేను కూడా ఇట్లా చేశాను సార్, కానీ పూర్తిగా అరికట్టలేకపోయినా వాస్తవ పరిస్థితి తెలియజేస్తున్నాను మీకు. ఎందుకంటే ఉన్న వాస్తవాలు చెప్పాల్సిన అవసరం అయితే నాకు ఉంది. కొన్నిసార్లు కూడా అంటే ప్లాస్టిక్ నిషేధించాలని చెప్పాం, కానీ ఎవడు కూడా మీరు వస్తే దాక్కుంటారు, దాచి పెడతారు స్టాక్ని, తర్వాత మళ్ళీ అమ్ముకునే ప్రయత్నం. ఎందుకు చెప్తుంటే గూడూరులో ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా చేతులు దండం పెడుతున్నానయ్యా, మేము ఏదో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలైతే కాదు, ప్రజలకి హానికరమైనటువంటి ఆ ప్లాస్టిక్ని మీరు అమ్మద్దు, ఆ డబ్బుల ద్వారా వచ్చే ఆదాయం కూడా మీకు కూడా అది కలిసి రాదు నాయన. కాబట్టి దయచేసి ఇరవై తేదీ దాకా మీకు మా మున్సిపల్ కమిషనర్ గారు టైం ఇచ్చారు. ఇరవై తేదీ లోపల మీ ఉన్న స్టాకుని అమ్మేసుకోండి, లేకపోతే ఎక్కడికైనా మీ కొన్న దగ్గర పంపించేసుకోండి. మీ అంగట్లో పెడితే మాత్రం ఖచ్చితంగా మున్సిపాలిటీ వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, ఫైన్ కూడా వేసే కార్యక్రమం ఉంది. దాని తర్వాత ఏందబ్బా మా ఫైన్ వేస్తున్నటువంటి మాట మాట్లాడదని చెప్పి తెలియజేస్తాను. ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఎంతకైనా సరే ప్రజలకు సహాయం చేసేదానికి ఎప్పుడు ఉంటుంది. ప్రజలు ఇబ్బంది పడితే మాత్రం ఎప్పుడు కూడా ఓర్చుకునే పరిస్థితి ఎన్డీఏ గవర్నమెంట్ లేదని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఏ విధంగా తిరుగుతున్నారు. ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా ప్రతి నిత్యం విద్యార్థుల పట్ల ఒకరుంటే, కార్మికుల పట్ల ఒకరుంటే, గిరిజనుల పట్ల ఒకరుంటే, ఇతర దేశాల నుంచి పెట్టుబడులు పెట్టేదానికి ఒక విధంగా ప్లాన్ చేస్తుంటే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీ బిజీగా ఉన్నారంటే అది మన కోసం, వాళ్ళ కోసం కాదు. ఈరోజు అమరావతి పూర్తయితే మనకి మంచిది, మన రాజధాని అని చెప్పుకోగలుగుతాం. ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల్లో రాజధాని కూడా చెప్పుకునే పరిస్థితి మీ అందరికీ ఉంది. ఈరోజు చెప్పుకోగలుగుతున్నాం మా రాజధాని అమరావతి అని. అది చంద్రబాబు నాయుడు గారి గారి పుణ్యం, పైనటువంటి మోడీ గారి పుణ్యం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ ఆలోచించండి. ఈ ప్లాస్టిక్ వల్ల జరిగే వాడకం వల్ల జరిగే నష్టాలన్నీ కూడా మా కమిషనర్ గారు, మా డిఎస్పీ గారు స్పష్టంగా మీకు చెప్పారు. కాబట్టి మీరు కూడా ముందు మీ ఇళ్లలో ప్లాస్టిక్ నిషేధం ఆపండి, తర్వాత మీరు ప్రచారం చేద్దరు. ముందు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ముందు మీ ఇళ్లలో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. మనం తగ్గిస్తేనే జనాలు తగ్గిస్తారు. మనం తగ్గించకుండా మన ఇంట్లో ప్లాస్టిక్ వస్తువులు పెట్టుకుని మీరు ప్లాస్టిక్ వాడొద్దంటే ఎవరు మన మాట వినరు. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ప్రజలు, క్యాడర్ కూడా తెలియజేస్తున్నాం, ముందు మనం, ఇది మన నాయకుడు ఆదేశం కాబట్టి ముందు మనం దాన్ని ఆచరిస్తే తర్వాత అందరూ కూడా ఆచరిస్తారని తెలియజేస్తున్నా. అలాగే పొదుపు మహిళలకు కూడా తెలియజేస్తున్నామ్మా, మీరు కూడా మీ గ్రూప్ మీటింగ్లు పెట్టి గ్రూప్ మీటింగ్లో డిస్కషన్ చేసి ఖచ్చితంగా దీనివల్ల జరిగే నష్టాలను కూడా మీరు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అనేది ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కూడా ఉంది. బట్ అప్పుడు ఏంటంటే దాని యొక్క మైక్రాన్స్ సైజ్ ఏంటంటే సెవెంటీ ఫైవ్ మైక్రాన్స్ వరకు యూజ్ చేయదని ఉండింది, అంతేనా? బట్ ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఏంటంటే వన్ ట్వంటీ మైక్రాన్స్ కన్నా తక్కువ ఉంటే, వాటి యొక్క థిక్నెస్ తక్కువ ఉంటే కూడా అవి కూడా బ్యాన్ చేయమని ఆర్డర్స్ ఉన్నాయి. సో వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే మీకు ఫ్యూ పాయింట్స్లో చెప్తాను. మనం ఏదైనా ఫుడ్ తీసుకెళ్తామా లేదా ప్లాస్టిక్ కవర్స్లో, లేదా హోటల్స్కు రెస్టారెంట్స్కు వెళ్తుంటాం. ఆ ప్లాస్టిక్ కవర్స్లో వాడు వేడి వేడిది వేస్తున్నారా లేదా? అప్పుడు ఆ ప్లాస్టిక్ కవర్ మెల్ట్ అయ్యి దాంట్లో ఉన్న కెమికల్స్ కూడా ఫుడ్లో కలిసిపోతున్నాయి. దానివల్ల various types of health issues like growth and development కావచ్చు, నర్వస్ సిస్టమ్ మీద కావచ్చు, లంగ్స్ మీద కానీ, దానివల్ల వేరియస్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో దీనికి ఏంటంటే సజెషన్, మీరు ఒకవేళ ఏదైనా హోటల్ కానీ లేదా రెస్టారెంట్కి వెళ్తే దయచేసి మీరేం తెచ్చుకోవాలి కొనుక్కోవాలి వస్తే మీ దగ్గర ఉన్న స్టీల్ బాక్స్ని క్యారీ చేయండి, అంతే.
ఒకవేళ ప్రిపేర్ అవ్వకుండా వెళ్తే అది వేరే విషయం. ఆల్మోస్ట్ ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ప్రిపేర్ అయ్యి వెళ్తారు కదా, పలానా ఏదో షాప్కి వెళ్ళాలి కొనుక్కోవాలనుకుంటారు కదా. సో ఒకవేళ వాళ్ళు ఏదైనా ఫుడ్ కొనుక్కోవాల్సి వస్తే try to carry a box, okay right? And one more thing, environment మీద కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. లైక్ సాయిల్ మీద కావచ్చు, వాటర్ మీద కావచ్చు, ఎయిర్ మీద. చిన్న మైక్రో ప్లాస్టిక్ మనకు కూడా అవి కనిపించవు, కళ్ళకి కనిపించినంత మైక్రో లెవెల్గా ఉంటాయి. మనం వాటిని ఇన్హేల్ చేస్తాం, అంటే గాలితో పాటు వాటిని కూడా పీలుస్తున్నాము, అంతేనా అమ్మా? ప్లీజ్ రెస్పాండ్ అవ్వండి, పీలుస్తున్నామా లేదా?
రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ కొత్త రూల్స్ తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ అమెండ్ చేశారు. అయినప్పటికీ కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి కానీ, తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కూడా రాష్ట్రంలో, దేశంలో ఏ పట్టణంలో కూడా పూర్తి స్థాయి వినియోగం జ- ప- మ- నిషేధం జరగట్లేదు. అయితే ఈసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేక అనేక మందితో మేధో మథనం చేసిన తర్వాత ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కాన్సెప్ట్ లో ప్రతి నెల ఒక కాన్సెప్ట్ తీసుకొని గత జనవరిలో క్లీన్ క్లీన్ సిటీగా ఉండటం కోసం ఎక్కడైతే చెత్త ఉన్న ప్రదేశాలను క్లీన్ చేసుకోవటము, అది ఎప్పుడూ కొనసాగించుతూ ఉంచటము, తర్వాత రెండవసారి door to door collection, segregation, తర్వాత వాటిని జాగ్రత్తగా తీసుకెళ్లి డిస్పోజ్ చేయటం లాంటి కా- కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టాం. అలానే ఇప్పుడు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని మనం నిర్మూలించడానికి ఈ నెల కాన్సెప్ట్ తో ముందుకొచ్చాం. అలానే రేపు రాబోయే అంటే డిసెంబర్ నెల వరకు కూడా ప్రతి నెల మూడవ శనివారం ఈ యొక్క కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అయితే తప్పనిసరిగా ప్రజలందరూ, వ్యాపారస్తులందరూ ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగాన్ని, నిషేధాన్ని పూర్తి స్థాయి సహకారంతో ఆపాలని చెప్పని చెప్పని అనుకుంటూ, అంటే వాడకాన్ని ఆపాలని చెప్పనని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని వాడకాన్ని ఆపాలని చెప్పనని మీ అందరికి రిక్వెస్ట్ చేస్తూ, ఈ భూమి యొక్క కలుషితాన్ని, వాతావరణ కలుషితాన్ని, నీటి కలుషితాన్ని కూడా మనం నివారించడానికి మన వంతు చర్యలు తీసుకోవాలని చెప్పని అందరికీ ఈ సందర్భంగా మన మ- మనవి చేసుకుంటూ.